Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇంకొక లాంగ్ ఫ్రాక్ అండి. ఇట్లా కొంచెం డిజైన్ వచ్చి పెట్టాను కదా మొన్న ఒకటి, పూర్తిగా దాన్ని ఏమంటారు నాకు కూడా కరెక్ట్ ఐడియా లేదు, కానీ ఆ డిజైన్ చాలామంది అడిగారు అన్నట్టు షార్ట్ వీడియో ఒక డ్రెస్ చేసి పెట్టాను. అక్క ఫుల్ వీడియో కూడా పెట్టండి, మాకు యూజ్ అవుతుందని చెప్పేసి. ఇట్లా అనార్కలి టైప్ వస్తుంది చూడండి, వన్ సైడ్ కట్టుకునేటట్టు ఆ మోడల్ కుట్టాను అన్నట్టు. ఇవాళ సేమ్ ఇది చీరనండి మొత్తం చూసారా, ఇది షారీ మొత్తం పింక్ అండ్ బార్డర్ వచ్చేసి పింక్ వచ్చింది, పైన వచ్చేసి గ్రీన్ వచ్చింది, పళ్ళు కూడా పింక్ వచ్చింది. అండ్ పళ్ళుతోనే ఇలా పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను, అంటే అనార్కలి టైపు ఇది మొత్తం. అండ్ కటింగ్ వీడియో అనేది మీకు చెప్తాను షార్ట్గానే అర్థమయ్యేటట్టు. అండ్ కట్ చేసేటప్పుడు ఏం తీయలేదు నేను వీడియో, అందుకని చెప్పేసి ఆల్రెడీ చాలా వీడియోస్ పెట్టాను, పెద్దగా అది ఏం ఉండదు, నేను చెప్తాను ఈజీగా మీకు అర్థమవుతుంది. ఓవరాల్గా అయితే ఇది కింద బార్డర్ అండ్ ఇది మొత్తం షారీ. ఇది పైన పింక్ కలర్ తీసేస్తాను, ఇది అన్నట్టు మొత్తం. ఇక్కడ చూడండి, ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను, అందుకని చెప్పేసి హ్యాండ్ ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. ఈ హ్యాండ్ వచ్చేసి చిన్నగా ఇక్కడ పఫ్ వస్తుందండి, స్మాల్ పఫ్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పఫ్ వస్తుంది. ఇది సంక కిందికి పోతుంది అన్నట్టు ఈ విధంగా కట్ చేసుకున్నాను చూడండి, ఇలాగా కట్ చేసుకున్నాను. హ్యాండ్స్ పొడవు వచ్చేసి 13 ఉందండి, 13 ఉంది. అలాగే ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అన్నట్టు. కటింగ్ చెప్తాను మీకు అర్థమయ్యేటట్టు. 13.5 అంటే 14 ఉందండి, సేమ్ ఇక్కడ కూడా అంతే. అండ్ అలాగే నడుము 8, ఇక్కడ నెక్ వచ్చేసి 5 ఉంది. అండ్ అలాగే నెక్ డీప్ వచ్చేసి నేను వెనుకల వైపున 2.5 అంటే పావుదక్క 3 పెట్టాను. అక్కడ నుంచి ఈ నెక్ తీసుకుంటున్నాను అన్నట్టు, టెంపుల్ డిజైన్ నెక్ 6 తీసుకున్నాను. షోల్డర్ మొత్తం వచ్చేసి 14.5 అండి, షోల్డర్ మొత్తం వచ్చేసి 14.5. ఇది బ్యాక్ పార్ట్. అండ్ అలాగే సంక లూజ్ వచ్చేసి 6.5, అది తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఆల్రెడీ చాలానే వీడియోస్ చూపించాను కదా నేను, ఫ్రాక్ అనేది ఎలా కుట్టాలనేది అంతే ఉంటుంది, ఏం డిఫరెంట్ కాదు. ఇలాగే కట్ చేసుకోండి. ఇది సేమ్ ఇదే పెట్టేసి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ అంటే కొంచెం డ్రిల్ మిషన్ లాంటిది ఉంది కదా, will okay will machine ఉంది కదా, దాంతోనే ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇది అన్నట్టు నెక్ ఇక్కడ చూడండి, ఇలా వస్తుంది నెక్. వెనకాలేమో ఆ డిజైన్ వేస్తాను.
ఇది దీనికైతే ప్రింట్స్ కట్ ఏమీ వేస్తలేను, జస్ట్ టక్కే వేస్తాను, సరిపోతుంది. ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను 4 కట్ చేస్తాను. ఇదేమో దీంట్లో క్రాస్లో తీసేస్తాను. 4 కట్ చేసి పొడవు వచ్చేసి కూడా 4 పెడతాను, లోతు ఇలా పెట్టేసి బోట్ నెక్ లాగానే వస్తుంది ముందట. ఈ విధంగా కట్ చేసుకోవడమే ఇలాగన్నట్టు. ఒకసారి చూపిస్తాను, ఇది చూడండి, ఇలా వస్తుంది అన్నట్టు. ఫ్రంట్ వైపున మనం ఏదైతే డిజైన్ పెడుతున్నామో అది ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా ఇక్కడ టక్స్ అయితే పెట్టామో అక్కడ వరకు వస్తుంది అన్నట్టు. ఈ విధంగా చూడండి, ఇలా ఇలా వస్తుంది. ఇక్కడ కొంచెం కింది వైపునది కనిపిస్తుంది. ఇదేమో పింక్ కలర్ పెడతాను ఇక్కడ నేను, ఇలా వస్తుంది చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇది పెట్టి నేను పింక్ కలర్ క్లాత్ కట్ చేసుకుంటాను. సేమ్ ఇంతే, మార్కింగ్ అర్థమవుతుంది కదా. ఇక్కడ మనం ఏదైతే మెయిన్ ఇక్కడ నుంచి చూసి ఇక్కడ టక్స్ పెడతామో అక్కడికి ఇక్కడ కిందికి దించేసేయాలి మనం. మళ్ళీ ఇక్కడ కుట్టు వస్తుంది కాబట్టి ఇక్కడ సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవడమే, ఇంతే. బ్యాక్ నెక్ ఆల్రెడీ మార్కింగ్ చేసే ఉంది కాబట్టి అదే విధంగా కట్ చేసేద్దాం. మీరు కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాలి, చాలా ఈజీ. మంచి మంచి మోడల్ కుట్టి పిల్లలకు వేయచ్చు, నో ప్రాబ్లం. ఇలా అంతే. మళ్ళీ ఇక్కడ టక్స్కి అంతేనండి. పింక్ కలర్ క్లాత్ చూసారు కదా, నేను కటింగ్ గురించి ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పానని అనుకుంటున్నాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఎలాగో చూసేద్దాం. మరి నేను కటింగ్ వీడియో చాలానే పెట్టాను కాబట్టి స్టిచ్చింగ్ ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్దాం అనుకున్నా. పింక్ ఉంది కదా అక్క, ఎందుకు గ్రీన్ కలర్ లైనింగ్ వేస్తున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. శారీ మొత్తం పింక్ గ్రీనే కదా, దానికి పింక్ అనేది వేస్తే ఏం కాదు, గ్రీన్ లైనింగ్ వేస్తే కూడా ఏమీ కాదు అన్నట్టు. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, దాంట్లోకి వెళ్ళి కొంచెం చిన్న చిన్నగా హోల్స్ లాగా అట్లా డిజైన్ వచ్చింది పళ్ళుకు, అందుకే కొంచెం కొత్త లుక్ లాగా కనిపిస్తుందిలే ఉండని అని చెప్పేసి పెట్టేశాను నేను. ఆ తర్వాత చిన్నగా పఫ్ వస్తుంది అని చెప్పాను కదా, ఇక్కడ చిన్నగా కుచ్చుల్లాగా ఇచ్చేస్తున్నాను అన్నట్టు, పెద్దగా గ్రాండ్గా ఏమో అవసరం లేదు అని చెప్పేసి. డ్రెస్ మనం ఎప్పుడైనా సరే మొత్తం హైలైట్ చేయకూడదు, ఇక్కడ ఒక ప్లేస్ అనేది హైలైట్ చేస్తే హ్యాండ్స్కి హైలైట్ చేసినాం అనుకోండి, ఫ్రంట్ వైపున హైలైట్ చేయకూడదు, సింపుల్గా ఇచ్చేయాలి. ఇది వచ్చేసి మనకు అనార్కలి టైప్ ముందట ఫ్రంట్ వైపున డిజైన్ వస్తుందని చెప్పేసి అన్నాను కదా, అదే దానికని చెప్పేసి నేను హ్యాండ్స్ పింక్ తీసుకున్నాను. అలాగే పళ్ళు పాట ఏదైతే దీనికి బ్లౌజ్ ఏమీ రాలేదు, పళ్ళు పాట ఏదైతే ఉందో అది ఫ్రంట్ నెక్కు డిజైన్ అని చెప్పేసి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలాంటి డిజైన్స్ ఎప్పుడైనా సరే మనం పెట్టాలి అనుకుంటే మాత్రం రైట్ సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడే దానికి లుక్ అనేది కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. అండ్ మనకు ఒకవేళ చున్నీ ఏమైనా క్యారీ చేయాలనుకుంటే లెఫ్ట్ సైడ్ చేస్తాం కదా, అందుకని చెప్పేసి రైట్ సైడ్ డిజైన్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసేటప్పుడే చూసుకోవాలి, ఎందుకంటే కటింగ్ అప్పుడు చూసుకోలేకపోతే మనం మాత్రం కొంచెం తిరమరాయే అవకాశాలు ఉంటాయి అన్నట్టు. అందుకనే మనం పెట్టి చూసుకోవాలి, ఎటు సైడ్ వస్తుందని చూసేసుకొని. నేనైతే ఇక్కడ దీనికి కూడా చిన్నగా టక్స్ అనేది వేస్తున్నాను, ఎందుకంటే పైనుంచి చూస్తే అట్లా ప్లెయిన్గా కనిపించకూడదు అని చెప్పేసి టక్స్ అనేవి వేసేసాను. దానికి లైనింగ్ కూడా నీట్గా అటాచ్ చేసేసుకున్నాను. ఇక్కడ నాకు అర్థం అవ్వట్లే ఏది కరెక్ట్ అనేది, అండ్ తర్వాత చూస్తే గమనించి లాస్ట్కి అర్థమైంది. దాని తర్వాత నేను ఫ్రంట్ వైపున నెక్ ఏదైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో అది ఈ విధంగా అటాచ్ చేస్తున్నాను. ఆ మార్కింగ్ని బట్టే నేను ఫస్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైననే మార్కింగ్ చేసుకోవాలి మన డిజైన్ వేస్తే. దాని తర్వాత చిన్నగా వీల్ లాంటివి చూపించాను కదా, దాంతో మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత మనం డిజైన్ ఏదైనా ఉంటే అది కట్ చేసుకోవాలన్నట్టు. ఇక్కడ చూడండి, ఫ్రంట్ వైపున లైనింగ్ అతికి పెట్టినాక కూడా నేను టక్స్ వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో అది కూడా ఈ విధంగా అటాచ్ చేసుకుంటున్నాను. ఎక్కడికక్కడ గుళ్ళు రాకుండా నీట్గా అటాచ్ చేసుకోవాలి. పెద్ద కుట్టు వేసి అటాచ్ చేసుకున్నాం అనుకో కొంచెం గుళ్ళు వచ్చినా సరే చిన్నగా మనం అక్కడ కట్ చేసి ఇట్లా పక్కకు అన్నాం అనుకోండి క్లాత్ అంతా నీట్గా అవుతుంది అన్నట్టు. దీనికి కూడా టక్స్ వేసుకుంటున్నాను బ్యాక్ వైపున. ఇక్కడ చూడండి, నేనైతే కాజపట్టికి కింది నుంచి మెయిన్ లైనింగ్ నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపున వేస్తాను. అండ్ ఉక్సు పట్టి వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి లోపల లైనింగ్ వైపున వేస్తాను. ఇది ఒక్కటి మీరు గమనించుకోండి. ఇక్కడ చూడండి, ఇలా మలిచి కుట్టేసి లాస్ట్ కుట్టు వేసుకుంటే మనకు నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. ఈ విధంగా నేనైతే కాజపట్టి ఆ విధంగా, ఉక్సు పట్టి ఈ విధంగా కుడతాను. మరి మీరు ఎలా కుడతారో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మా వీడియో కనుక మొదటిసారి చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి లాస్ట్కి అయితే నడుము దగ్గర మనం అటాచ్ చేసేస్తున్నాం, ఎందుకంటే అక్కడ ఓపెన్ అవసరం లేదు, జస్ట్ పైన ఓపెన్ కొంచెం ఉంటే సరిపోతుంది అన్నట్టు. కింది వరకు ఓపెన్ ఉండడానికి చిన్నపిల్లలు ఏం కాదు కదా, కొంచెం కాలేజీ పాపనే కాబట్టి పర్వాలేదు, అలా పెట్టేశాను. నేను ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే చేశాను, అదేంటిదో లాస్ట్కి చెప్తాను. ఇక్కడ వచ్చేసి నేను షోల్డర్ అయితే అటాచ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ఆల్రెడీ కంప్లీట్ చేసేసుకున్నాం కాబట్టి ఈ విధంగా షోల్డర్ అటాచ్ చేసుకున్నాం. ఇక్కడ క్రాస్ మనం ఎప్పుడైనా పైపింగ్ క్రాస్ ఇట్లా గుంజితే సాగాలి క్లాత్, ఆ క్లాత్ ఉంటేనే మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది అన్నట్టు. మీరు ఎప్పుడైనా సరే కొంచెం క్లాత్ని ఇట్లా గుంజితే సాగినట్టయితే ఆ క్లాత్ని అయితే పైపింగ్కి యూజ్ చేయండి. మనం వన్ సైడ్ పైపింగ్ లోపల లాక్ చేయాలి అనుకుంటే మాత్రం వన్ సైడ్ స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మనం బయట నుంచి వేస్తున్నామంటే మాత్రం వన్ సైడ్ ముందుగానే కుట్టి వేసేసుకొని ఆ తర్వాత ఇంకో సైడు ఏదైతే మనం పైపింగ్ దారం ఉంటుందో అది లాక్ చేసిన తర్వాత లోపల నుంచి కుట్టేసేసుకోవాలన్నట్టు. అది రెండు వేసేసుకున్నాక ఈ విధంగా పైనుంచి వేసేసేయాలి మనం. ఇలా నేనైతే నెక్కుకు వేస్తున్నాను. ఎక్కడికక్కడ మనం చిన్న కటర్ అయితే ఉంటుంది కదా, దాన్ని మూలల పైన అయితే కొంచెం కట్ వేయాలి. అట్లా కట్ వేస్తే ఏమవుతుందంటే ఆ పైపింగ్ అనేది రౌండ్ తిరగడానికి అవకాశం ఉంటుంది. లేదంటే అట్లనే వేసినాం అనుకోండి, మనం ఏదైతే షేప్కి అక్కడ మార్కింగ్ చేసి అట్లా గీసుకుంటామో ఆ షేప్ అనేది రాదు, అవుట్ అయిపోతుంది అన్నట్టు, అది పోతుంది, మనకు రాదు, కరెక్ట్గా రాదు, మూలలు అనేది కరెక్ట్ రానే రాదు అసలు. అందుకని చెప్పేసి ఎక్కడికక్కడ మనం అది పైపింగ్ ఏదైతే మనం ఇట్లా తింపుతాం చూడండి, అప్పుడు చిన్నగా కట్ట అనేది వేసుకుంటే మనకు నీట్గా వస్తుంది అన్నట్టు. నేనైతే మన ఫ్రంట్ వైపు అనార్కలి డిజైన్ అనేది వేస్తున్నాను కదండి, దానికి కూడా సేమ్ కలర్ పైపింగ్ వేస్తున్నాను. మళ్ళీ కింద గ్రీన్ వస్తుంది, మళ్ళీ పైనుంచి పైపింగ్ కూడా గ్రీన్ వేస్తే అంతా ఇది అది అంతా మొత్తం మిక్స్డ్ మిక్స్డ్గా అనిపిస్తుందేమో అనిపించింది నాకు. అందుకని చెప్పేసి సేమ్ కలర్ పైపింగే తీసుకున్నాను. అది వేరే ఉంటే అంటే ఇది అది కొంచెం డిఫరెంట్ ఉంటే వేరే వేస్తే బాగుండునేమో మరి, కానీ నేనైతే వద్దులే అట్లా అంతా అట్లా మొత్తం డిజైన్ అంతా పాడవుతుందిలే అని చెప్పేసి ఈ విధంగా ఇచ్చేసాను. ఇక్కడ చూడండి మిస్టేక్ అని చెప్పేసి అన్నాను నేను. ఫస్టే ఇది మనం ఎప్పుడైతే షోల్డర్ అటాచ్ చేస్తామో దీనికి పైపింగ్ వేసేసి మనం అనార్కలి డిజైన్కి పైపింగ్ వేసేసి షోల్డర్కి అటాచ్ చేసుకోవాలి. బట్ నేను అది మర్చిపోయి షోల్డర్స్ అటాచ్ చేసేసి పైపింగ్ కూడా అటాచ్ చేసేసాను. ఆ లాస్ట్కి మళ్ళీ అక్కడ కొంచెం ఓపెన్ చేసి ఈ విధంగా అటాచ్ చేశాను అన్నట్టు. తప్పదు కదా, కొన్నిసార్లు అన్నీ గుర్తుండవు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాము అక్కడ మర్చిపోతాం అన్నట్టు. ఈ విధంగా అయితే నేను తర్వాత మళ్ళీ అదే ఓపెన్ ఉండకూడదు అని చెప్పేసి పైనుంచి కూడా రౌండ్గా మొత్తం క్లోజ్ అనేది చేసేసాను అన్నట్టు. ఇక్కడ ఓపెన్ అవసరం లే. ఇక్కడ మనం డిజైన్ పైపింగ్ అయితే ఇక్కడ వేసామో అక్కడ కూడా పైనుంచి ఒక కుట్టు వేసేసాను. ఈ విధంగా దానికి చుట్టూ అయితే కుట్టు వేసేసాను. అండ్ ఆ తర్వాత మనం నెక్కి అయితే ఏదో పైపింగ్ వేసామో అక్కడ కూడా లోపల కట్ చేసేసాను, పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాం అన్నట్టు. ఇది టూ సైడ్ టెన్షన్తో కూడా ఈజీగా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, మనకి ఈజీగానే వస్తుంది. ఆల్రెడీ మనం లోపల ఖర్చు వేసుకున్నాం కాబట్టి ఎక్కడ గుళ్ళు అనేది రాకుండా నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అండ్ డ్రెస్ కూడా మీరు ఈజీగా ట్రై చేయొచ్చండి, రాంది అనేది ఏది ఉండదు, కొంచెం కొంచెం ఓపిక కావాలి అంతే, రాంది అనేది ఏది ఉండదు అన్నట్టు. మనకేంది అన్నీ ముందు నుంచే రావు కదండి, అక్కడిక్కడ చూసి నేర్చుకోవడమే అంతే. అండ్ ఇక్కడ వచ్చేసి నేను నడుము దగ్గర కరువు కంపల్సరీ తీయాలి, ఏ డ్రెస్కైనా సరే బ్లౌజ్కైనా సరే ఫ్రంట్ బ్యాక్ కంపల్సరీ తీయాలి. లేదంటే నడుము దగ్గర వచ్చేసి షేప్ ఇట్లా కిందికి వంగినట్టు కనిపిస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి అదైతే కంపల్సరీ తీయాలి డ్రెస్సులకు. చాలా డ్రెస్సులు అసలు సెట్ కాకపోవడానికి కారణమైతే మెయిన్ అదే ఉంటుంది, కొంచెం నడుము దగ్గర కిందికి వంగినట్టు కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి కరువు అయితే కంపల్సరీ తీయాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి మెయిన్ సెంటర్లో ఏదైతే షోల్డర్ ఉంటుందో మనం అటాచ్ చేసింది అక్కడ పెట్టే ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఎటు సైడ్ మనం ఏదైతే పెడుతున్నామో అటు సైడ్ పెట్టుకొని ఫస్ట్ ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ది బ్యాక్ అటాచ్ చేసుకున్నాక ఆ తర్వాత లాస్ట్ నుంచి ఫినిషింగ్ ఇచ్చేస్తే సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా వస్తుంది. ఎంత బాగా వచ్చిందో చూసారా.
నేను ఇక్కడ వచ్చేసి నడుముకండి తీసుకున్నా అని చెప్పేసి అన్నాను కదా, గేరం అయితే చాలా బాగా వచ్చింది.
శారీ మొత్తం
నేను ఇక్కడ చూడండి ఇంచు ఇంచుతో వేస్తున్నాను అన్నట్టు, కుచ్చులు చిన్న చిన్నగా ఇంచు ఇంచుతో వేస్తున్నాను. మన ఫ్యాబ్రిక్ని బట్టి ఇంచుతో వేయాలా ఇంకా కొంచెం పెద్దగా వేయాలా అనేది మనం చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే 4.5 మిగిలింది ఫ్యాబ్రిక్ మొత్తం పళ్ళు ఇట్లా తీయగా 4.5 మిగిలింది కాబట్టి నేనైతే ఇంచు తేడాతో వేస్తున్నాను. మీరైతే మీ ఫ్యాబ్రిక్ని బట్టి ఎక్కువ వేయాలా తక్కువ వేయాలా, చిన్న చిన్నగా వేసి కొంచెం దూరం కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు, నీట్గానే కనిపిస్తుంది. ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉందంటూ ఒక్కదాని కింద ఒకటి అట్లా వేసుకుంటూ వచ్చారంటే గేర ఎక్కువగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఏదైతే లోపల మెయిన్ ఫ్యాబ్రిక్ వేసేసి పైనుంచి లైనింగ్ కూడా సేమ్ లైనింగ్ వచ్చేసి ఈ డ్రెస్కి నేను 3 మీటర్ తీసుకున్నాను. లైనింగ్ కూడా ఈ విధంగా అటాచ్ చేసేస్తున్నాను. దేని దానికి సపరేట్ కూడా చేసి అటాచ్ చేసుకోవచ్చు. నేనైతే పర్వాలేదు అని చెప్పేసి అలాగా అటాచ్ చేసేస్తున్నాను. అండ్ లాంగ్ డ్రెస్సెస్ ఏదైనా సరే మనం హ్యాండ్స్ దగ్గర నుంచి ఫినిషింగ్ ఇవ్వాలి, బ్లౌజ్కి వచ్చేసి నడుము దగ్గర నుంచి ఫినిషింగ్ ఇవ్వాలి. అండ్ ఏ డ్రెస్ అయినా బ్లౌజ్కైనా నడుముకు నడుము అండ్ సంక దగ్గర సేమ్ అట్లా దేని దానికే ఖర్చు అనేది కరెక్ట్ కలవాలి. అప్పుడే మనకు డ్రెస్ డిజైన్ అనేది కరెక్ట్ వస్తుంది అన్నట్టు. కొంచెం కిందికి పైకి వస్తే లుక్ కొంచెం పోతుంది, అదొకటి గమనించుకోండి. ఫస్ట్ మనం వచ్చేసి లోపల ఏదైతే మనం కింద గేర కోసం పెట్టామో ఫ్యాబ్రిక్ అది దానికి కుట్టేసేసుకోవాలి. ఆ తర్వాత మనం లైనింగ్ అనేది వేయాలన్నట్టు. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకున్నాక తర్వాతనే లైనింగ్ అనేది వేశాను. మీరు కూడా ఈ విధంగా వేసేయండి. మనం రెండు మాత్రం అటాచ్ చేయకూడదు, అది లోపలికి వేసేసి ఆ పైనుంచి మనం లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. అప్పుడే మనకు చాలా బాగా గేర, లేదంటే ఇట్లా స్ట్రైట్ కట్టేలాగానే కనిపిస్తుంది తప్ప గేరలాగా అయితే ఎంత గేర పెట్టినా కనిపించదు అన్నట్టు. ఇటు సైడ్ 3 అటు సైడ్ 3 వేసి లాస్ట్ ఫినిషింగ్ కుట్టు అనేది కంపల్సరీ వేయాలి. ఆ ఫినిషింగ్ కుట్టుకు వేస్తేనే మనకు థ్రెడ్ అనేది బయటికి వెళ్ళకుండా ఉంటుంది. అండ్ కొంచెం దూరం ఉండే వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా కింద ఎగస్ట్రా క్లూట్ అంటే స్టిచ్చింగ్ అయితే వేయండి. లాస్ట్ ఫినిషింగ్ అండి, లైనింగ్ కొంచెం పెద్దగా అవుతుంది ఒక్కొక్కసారి, అదైతే మనం లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేస్తే సరిపోతుంది అన్నట్టు.
ఆల్రెడీ డ్రెస్ కంప్లీట్ చూసారు కదా కటింగ్ ఎలా వచ్చిందనేది. అండ్ ఇప్పుడు చూడండి డ్రెస్ ఓవరాల్గా డిజైన్ చేసినాక ఎలా ఉంటుందో మీతో కూడా చూపిద్దామని చెప్పేసి. అండ్ మీకు అందరికీ చాలా మంది అడిగారు ఈ డ్రెస్ అయితే, అంటే ఇంతకుముందు ఒకటి సేమ్ ఇలాగే స్టిచ్చింగ్ చేసి షార్ట్ వీడియో పెట్టారంటే చాలా మంది అంటే చాలా మంది అడిగారు. అందుకోసం అని చెప్పేసి ఇంకో వీడియో మీకోసం చేద్దామని చెప్పేసి, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకైనా, డిజైన్ అంటే కొంచెం ఫ్యాషన్గా ఇట్లా మనం డిజైన్ చేస్తున్న వాళ్ళకైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ డ్రెస్ అయితే మీకోసం డిజైన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మొత్తం గ్రీన్ అండి, కింద మొత్తం గ్రీన్ వచ్చేసి కింద ఏమో పింక్ కలర్ బార్డర్ వచ్చింది. గ్రీన్ కలర్ ఏదైతే పళ్ళు ఉందో నేను హ్యాండ్స్కి ఇక్కడ ఇదైతే ఏదైతే పాట్ పెట్టామో డిజైన్ దానికి యూజ్ చేశాను అన్నట్టు. చూడండి, బోట్ నెక్ ఇచ్చేసి హాఫ్ ఇక్కడ ఇట్లా ఇచ్చేసాను. లేదు అంటే మీరు ఇక్కడ డోరీస్ కూడా ఇచ్చుకోవచ్చు కట్టేసుకున్నట్టు, బట్ నేను డోరీ అయితే ఏమి ఇవ్వలేదు, ఈ విధంగా ఇచ్చాను.
బోట్ నెక్ చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు బ్లౌజ్ కూడా ఇలా ఈ విధంగా కుట్టించుకోవచ్చు, బాగుంటుంది. బాగా ట్రెండింగ్ కూడా మోడల్, అందుకని చెప్పేసి అంటున్నాను. ఇది హ్యాండ్స్ వచ్చేసి ఇలా చిన్నగా పఫ్ ఇచ్చాను, ఎక్కువ ఏమీ అవసరం లేదు, ఎందుకంటే మనం డ్రెస్ అంతా హైలైట్ చేసాం కాబట్టి ఈ విధంగా పఫ్ ఇచ్చేసాను. బ్యాక్ వచ్చేసి ఇలా ఓపెన్ వచ్చి పైన ఒక రెండు బటన్స్ కుట్టియాలి, ఇంకా కంప్లీట్ కాలేదు. బటన్స్ కుట్టించేసి కింద కూడా రెండు ఇక్కడ ఓపెన్ ఇచ్చాను కొంచెం ఈ విధంగా అన్నట్టు. చూసారా, ఓవరాల్గా అయితే లుక్ అయితే నిజంగా చెప్తున్నాను హైలైట్ ఉంది. వేసుకుంటే ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించండి మీరు. ఇది అన్నట్టు డ్రెస్ మొత్తం ఒక చీర నుంచి ఒక డ్రెస్ కంప్లీట్ ఇట్లా డిజైన్ చేశాను, ఈ విధంగా వచ్చింది. ఫుల్ గేర వస్తుందండి. ఒక డ్రెస్ శారీ నుంచి ఒక్కొక్కరికి డ్రెస్ డిజైన్ చేసామనుకో ఫుల్ గేర అయితే ఫుల్ గేరా వస్తుంది అన్నట్టు. అండ్ ఇక్కడైతే ఇలా వస్తుంది ఈ పార్ట్. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మా channel like and share, subscribe చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you అండి, thank you for watching.